జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి
జై.
రామో విగ్రహవాన్ ధర్మః. సాక్షాత్తు ధర్మస్వరూపుడు ఎవరయ్యా అంటే శ్రీరాముల వారు. భగవంతుడు తాను నేలకి దిగి వచ్చి ఒక మనిషి ధర్మాన్ని ఆచరిస్తే ఎలా ఉంటుంది, ఆ యొక్క పరకాయ ప్రవేశంలాగా చేసి మనిషి ఇలా జీవిస్తే బాగుంటుంది అని చెప్పి తాను నడయాడినటువంటి అద్భుతమైనటువంటి ఆ రామాయణం, రాముడి యొక్క చరిత్ర. ఇప్పుడు మీకందరికీ ప్రతి ఒక్కరు ఒక ప్రశ్న వేసుకోండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అనేది ప్రశ్న వేసుకోండి. ఎందుకు ఈ ప్రశ్న అంటే, ఈ భారతదేశం సనాతన హైందవ సాంప్రదాయాన్ని ఆచరిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సనాతన హైందవ ధర్మం, ఈ ధర్మానికి విఘాతం కలిగించే అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి ఎవరెవరైతే సామాన్య హిందువులుగా ఈ నేల మీద జన్మించారో వాళ్ళందరూ తమ ధర్మాన్ని ఆచరిస్తూ అద్భుతంగా ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ అది సరిపోవడం లేదు. ఈ యొక్క ధర్మాన్ని ఇంకా కొంచెం ఉధృతంగా, ఈ యొక్క ధర్మం ఉంటేనే ప్రపంచం సుఖం శాంతితో ఉంటుంది, ఈ ధర్మం ఉంటూనే ప్రజలందరూ ఆనందంగా ఉంటారు, ఈ ధర్మం అందరినీ అక్కున చేర్చుకుంటుంది అనే విషయాన్ని మనం తిరిగి ప్రపంచానికి గట్టిగా చాటి చెప్పాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. కాబట్టి అందరూ ప్రశ్న వేసుకోండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఇంకా ముఖ్యంగా హిందూ యువకులు ఈ మధ్యకాలంలో క్రికెట్ మ్యాచ్లు అనుకోండి, సినిమాలు అనుకోండి, లేదా ఇంకా ఇతరత్ర ఏదైతే ప్రపంచిక సౌఖ్యం ఉందో దాని వైపు ఎక్కువగా తమ యొక్క వ్యవహారాన్ని చూసుకుంటున్నారు. ఈ దేశం, ఈ ధర్మం ఉండాలంటే యువత చాలా త్వరగా ఈ ధర్మం ఏంటి, ఈ రాముడేంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అందుకని ఈ raamaraajyam foundation ద్వారా ఏదైతే raama deeksha కార్యాచరణ మేము మొదలుపెట్టామో ఇది యువతకి మాత్రమే ఎక్కువగా మేము చేరాలని మనస్ఫూర్తిగా రాముణ్ణి కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం, రాముణ్ణి 14 సంవత్సరాల వనవాసానికి పంపిస్తున్నప్పుడు అప్పటికే దశరథ మహారాజు చక్రవర్తి అండి, ఇంద్రుని లాంటి వాడిని కూడా సహకరించినటువంటి పేరున్నటువంటి చక్రవర్తి.
అలాంటి ఒక చక్రవర్తి కుమారుడు అడవి బాట వెళ్తున్నప్పుడు నిజానికి అడవిలో 14 సంవత్సరాలు ఉండాల్సిన పని లేదు వారికి. కానీ ఎవరి సహకారాన్ని తీసుకొని వేరే ఎక్కడైనా సౌలభ్యంగా ఆ 14 సంవత్సరాలు గడుపుకోవచ్చు. కానీ రాములు వారు ఆ పని చేయలేదండి. బ్రహ్మాండంగా సామాన్య జనులందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళి అద్భుతంగా అందరికి ఆదర్శంగా నిలుస్తూ, అందరి కష్టాల్ని నష్టాల్ని తీరుస్తూ, వాళ్ళ కష్టం నష్టం తనదిగా భావించుకుంటూ అందరినీ స్నేహితపూర్వమైనటువంటి వాతావరణంలో ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క దేశంని అద్భుతంగా నిలబెట్టారు. ఆ కాలంలో రావణాసురుడు పరమశక్తివంతుడు, అన్ని రాజ్యాల్ని జయించి తనకి తిరుగులేదనే ఒక దుర్మార్గపు ఆలోచించినటువంటి ఆ రావణాసురుని పైన ఒక సామాన్యమైనటువంటి మానవుడిగా విజయం సాధించిన అద్భుత క్షణం అది రాముడంటే. ఆ యొక్క రాముడి అసలైన అంతరార్థాన్ని ఈ యువకులకు అందజేస్తూ గ్రామ గ్రామాన్ని నుంచి కూడా యువకుల్ని raama deeksha వైపు ఆకర్షితం చేస్తూ, మిగతా దీక్షలన్నీ గొప్పవే, నేను దీన్ని కాదని చెప్పను, కానీ మిగతా దీక్షల్లో దేవుణ్ణి పూజిస్తూ అలా ఒక కార్యాచరణ రూపొందించారు. కానీ raama deeksha దేవుడితో పాటు ఈ దేశహితం, ఈ ధర్మహితాన్ని ప్రమాణంగా ప్రత్యేకంగా బోధించే అవకాశంలో ఈ raama deeksha ఉండబోతుంది. అందుకని యువకులందరికీ మేము స్వాగతిస్తున్నాం. మీరందరూ ఈ raama deeksha తీసుకోండి. మీ యొక్క దైవభక్తి ఎలాగుంది మీకు నిస్సందేహంగా ఉంది. ఈ దేశభక్తిని కూడా మనం ఈ raama deeksha ద్వారా ఆచరణలో తీసుకెళ్దాం. గ్రామ గ్రామాన్ని నుంచి యువకులు కదిలిరండి, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం. నిస్సందేహంగా మనకి ఇప్పుడు అవసరం. అందుకని మళ్ళీ ప్రశ్న వేస్తున్నా, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? దయచేసి అందరూ స్పందించండి. వచ్చే నెల అంటే డిసెంబర్ 11వ తేదీ నాడు ఈ యొక్క ముచుకుంద నది తీరంలో ఉన్నటువంటి ఈ సంగం శ్రీరామ మఠంలో raama deeksha తీసుకోబోతున్నాం. చాలామంది భక్తులు కదిలి వస్తున్నారు. 17వ తేదీ నుంచి ఇక్కడి నుంచి అయోధ్యకి స్వర్ణ పాదుకలతో నడుచుకుంటూ వెళ్ళే ఒక అద్భుతమైన ప్రయోగం. 14 భువన భాండములు కృష్ణ పరమాత్మ నోరు తెరిస్తే కనిపించింది అని మనకు ఒక శ్లోకం ఉంటుంది. అలా ఈ 14 రోజుల్లో అయోధ్యకి చేరుకొని ఆ రాముని దర్శించి ఆయన స్ఫూర్తితో ఆ యొక్క పాదుకల్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళి హిందుల్ని జాగృతం చేయాలి, యువతి యువకుల్ని తిరిగి మన సాంప్రదాయం వైపు ఆకర్షితం చేస్తూ రామరాజ్యం అనే పేరుని సార్థకం చేయాలని చెప్పేసేసి ఈ యొక్క దీక్ష యొక్క పరమ లక్ష్యం అండి. ఈ విషయంలో raamaraajyam foundation సభ్యులందరూ, అలాగే మన సంగం మఠం యొక్క మఠాధిపతి మహంత్ రాహుల్ దాస్ మహారాజ్ కూడా ఈ విషయంలో పరిపూర్ణమైన సహకారాన్ని అందిస్తూ ఇది అద్భుతమైన కార్యక్రమం అని చెప్పేసి మాతో వెన్నంటి ఉండి మమ్మల్ని అందరూ నడిపించడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన క్షేత్రానికి నమస్కరిస్తూ నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. భారత్ మాతాకి జై.